ఖైదీ బాబాయ్ ఈ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో వచ్చిన ఒక సూపర్ మాస్ సూపర్ హిట్ చిత్రం. హిందీలో అప్పటి సూపర్ స్టార్ అయిన రాజేష్ ఖన్నా గారు నటించిన దుష్మన్ ఆధారంగా ఈ చిత్రాన్ని తెలుగులో శ్రీ బాలాజీ సినీ చిత్ర వారు నిర్మించారు. తెలుగులో అప్పటి సూపర్ క్రేజీ స్టార్ అయిన శోభన్ బాబు గారిని ఈ సినిమాలో హీరోగా బుక్ చేశారు. డైరెక్టర్గా టి కృష్ణ గారిని బుక్ చేశారు. టి కృష్ణ గారు అంటే ప్రతిఘటన టి కృష్ణ గారు కాదండోయ్, అప్పుడు ఒక టి కృష్ణ గారు ఉండేవారు, ఓల్డ్ టి కృష్ణ గారు, అతను బుక్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్గా అప్పటి టాప్ మ్యూజిక్ డైరెక్టర్ కె మహాదేవన్ గారిని, అప్పటి టాప్ హీరోయిన్ అయిన వాణిశ్రీ గారిని బుక్ చేశారు. దిగ్విజయంగా షూటింగ్ పూర్తి చేశారు. ముప్పై కేంద్రాల్లో విడుదల చేసిన ఈ సినిమా పంతొమ్మిది కేంద్రాల్లో డైరెక్ట్గా యాభై రోజులు ప్రదర్శించబడింది. అలాగే మూడు కేంద్రాల్లో డైరెక్ట్గా వంద రోజులు ప్రదర్శించబడింది. షిఫ్ట్పై మరో రెండు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. టోటల్గా ఐదు కేంద్రాల్లో వంద రోజులు ప్రదర్శించబడింది. హైదరాబాద్ సెవెంటీ ఎంఎం థియేటర్లో నూట ఇరవై ఐదు రోజులు డైరెక్ట్గా ప్రదర్శించబడిన చిత్రం ఇది ఒకటే ఆ రోజుల్లో. ఆ తర్వాత ఈ రికార్డు అడవిరాముడి సినిమా వరకు ఇదే రికార్డుగా నిలిచి ఉన్నది. టైటిల్ రోల్ చిత్రాల్లో కలెక్షన్లు మాత్రమే కాదండోయ్, అవార్డులు కూడా చాలా వచ్చాయి.
ఈ సినిమాకి
ఫిల్మ్ఫేర్ నుంచి ఉత్తమ నటుడుగా శోభన్ బాబు గారికి అవార్డు వచ్చింది. అలాగే మద్రాస్ ఫిల్మ్ ఫ్యాన్స్ మరియు ఆంధ్ర ఫిల్మ్ ఫ్యాన్స్ మరియు రాష్ట్రపతి రాష్ట్రపతి ప్రశంసాపత్రం కూడా లభించింది. ఈ సినిమాతో శోభన్ బాబు గారికి విపరీతమైన మాస్ ఫాలోయింగ్ వచ్చింది. మాస్ అభిమానులు చాలామంది ఏర్పడ్డారు. ఈ సినిమాలో పాటలు సూపర్గా ఉంటాయి. ఓ రబ్బీ చెబుతాను అనే పాట, మరియు ఎక్కడివాడో గాని చక్కనివాడు అనే పాట, కాశీపట్నం చూడరబాబు చూడరబాబు అనే మొదలగు పాటలు ఇప్పటికీ సూపర్ హిట్ సాంగ్స్గా వినబడుతూ ఉంటాయి. ఈ చిత్రాన్ని చూసిన అక్కినేని నాగేశ్వరరావు గారు శోభన్ బాబు గారిని మెచ్చుకుంటూ ఖైదీ బాబాయిని మెచ్చుకున్న మంచివాడు అని ఒక వార్త పత్రికలలో ఆ రోజుల్లో విపరీతంగా ట్రెండ్ అయ్యేది.